రాజా గిరి ఎక్కడున్నావురా రిషికొండకి వెళ్ళేదారిలో పాత ఐస్ ఫ్యాక్టరీ ఉంది చూడు అక్కడ ఉన్నాను రా ఓకే నీకు అక్కడేం ప్రాబ్లం లేదు కదా ఇప్పుడైతే ఏం లేదు కానీ భయంగా ఉందిరా నాకు తెలిసిన ఒక సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు ఆయన కలవడానికి ఇప్పుడే వెళ్తున్నాను రా నువ్వేం వరి అవ్వకో ఇప్పుడు అవన్నీ కాదురా అసలు ఏం జరిగిందో నీతో చెప్పాలి నువ్వు అర్జెంటుగా రారా పది నిమిషాల్లో అక్కడ ఉంటాను రా గిరి రాజాను రక్షించాలంటే నీ ఒక్కడి వల్లే అవుతుంది రాజా ఏ తప్పు చేయలేదు సార్ తప్పు చేశాడు అతను చేసిన తప్పల్లా అలా పారిపోవడం అది మీకు భయపడి పారిపోయాడు సార్ లుక్ ముందు అసలు ఏం జరిగిందో తెలియాలి రాజా ఇప్పుడు దొరక్కపోతే ఏం జరుగుతుందో తెలుసా డీజీపీ వేరే రూట్లో వెళ్తాడు ఈ కేసు నుంచి నన్ను కూడా తప్పించి వేరే టీంను దింపుతాడు పోలీసులు కాదు వాళ్ళు ఎంటర్ అయితే అరెస్టు కేసు కోర్టు ఏది ఉండదు బాడీ కూడా దొరకకుండా మాయం చేసేస్తాను రాజా చెప్పు కావాలంటే నువ్వే తీసుకెళ్ళు నేను ఒక్కనే వస్తాను సార్ మా ఏం కాదు కదా ఏం కాదు ఓకే సార్ ఎవరికి సార్ మనం వస్తున్నామని రాజాకి చెప్తున్నాను సార్ వద్దు భయంతో ఉన్నాడు పారిపోతే ఇంకా కాంప్లికేట్ అవుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత నేను నచ్చ చెప్తాను కదయ్యా Okay, Hello yeah. Raja Raja Hey, Raja Raja Hả? Huh? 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 <laughs> Raja oh. Yeah hey. హలో నువ్వు చెప్పిన పని ఒప్పుకుంటున్నాను 옳지, 앗차, 앗 스코. 차자나 앗차, 앗차, 내차 앗차, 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 సార్ కొత్తగా డ్యూటీలో జాయినా కానిస్టేబుల్ వచ్చాడు సార్ నమస్తే సార్ నువ్వు కానిస్టేబుల్ అవు సార్ నుంచి వచ్చినా రూబాబ్ చేసుడు ఇచ్చుడు హఫ్తా వసూలు చేసుడు ఇవన్నీ మస్తుగా వస్తాయి సార్ అయితే ఏం లేదు సార్ ఇదంతా యూనిఫామ్ లేకుండా వేస్తుంటే లోపల వేస్తు అందుకే మన సెంట్రల్ మినిస్టర్ కు లంచం ఇచ్చి మారి ఉద్యోగం సంపాదించిన బ్యాక్గ్రౌండ్ చూసి గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్ కాదు ఈ స్టేషన్ ని ప్లే గ్రౌండ్ చేసి ఆడుకునే మనిషి ఎంటర్ రావడం వల్ల గుర్తుందా అవే మాటలు ఏదో కేసు గొడవల్లో పడి ఆ కేసు సరే నా కేసు ఏంటి అమ్మాయి ఎక్కడ మొన్న రాత్రి అమ్మాయికి మీ గురించి చెప్పు మీరు రాలేదు నిన్న వస్తారని అమ్మాయిని తీసుకొని స్వయంగా నేనే మీ ఇంటికి వచ్చాను మీరు లేరు ఆహా మీరు కన్ఫర్మ్ గా వస్తారని తెలిసాక అమ్మాయిని పంపుదామని ఇప్పుడు వచ్చాను కదా మీ అమ్మాయిని పంపించాను నేను రెడీ అయ్యి నీకు అవసరమా ఇదేందా మన సిఎస్ గురించి చాలా మంచిగా అమ్మాయి అంటే ఎవరో కాదు ఆయన కూతురు ఆయన బిడ్డని ఏదో తన పండ పెట్టుడా ఏదో కాదు మళ్ళా మన స్టేషన్ ఇస్తాయి ఏంది దొబ్బుతున్నావు కదా నీ అబ్బా ఇప్పుడు మన సిఏ గారు ఎస్ఐ గారు పిల్లనిచ్చిన మామ దీని బట్టి నీకు అర్థమై నీతి ఏంట్రా బూతు అనేవాడిని బట్టి కాదు వినేవాడిని బట్టి ఉంటుంది ఏంటి నేను వెకేషన్ లో ఉన్నప్పుడు ఏదో అకేషన్ జరిగిందంటే ఒక యాక్సిడెంట్ కేసు సార్ అలా కాల్ చెప్పని కూర్చునే బదుల్లో కాల్ చేయొచ్చు కదా మన సీగారు చూస్తున్నారు కదా అని ఆయన చూస్తున్నారు కాబట్టి ఆ డాక్టర్ చంపించాడు అన్నట్టు ఆ డాక్టర్ ఫోన్ ట్యాప్ చేయండి వాడు ఎవరికి ఫోన్ చేశాడు వాడికి ఎక్కడి నుంచి ఫోన్లు వచ్చినాయి ఆ నెంబర్ డీటెయిల్స్ నాకు కావాలి అన్నయ్య ఒకసారి నీ ఫోన్ నువ్వు ఇది వాడవా పోలీసుల్ని ఫోన్ ట్యాచ్ చేస్తే ఏం మనిషి రాన్నయ్య ఇదే నాన్నయ్య నా ఇల్లు దీన్ని స్వర్గంలో మార్చాలి దాన్ని నరకాన్ని పంపేసి సంతోషం వాంతిలా తన్నుకొచ్చేస్తుంది వచ్చేస్తుంది అన్నయ్య నా పల్లని పిలుస్తానండి కోకి.